Welcome to our channel Modern Maghuva. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఇవాళ వీడియో వచ్చేసి మదురై పట్టు శారీస్ అండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. మార్కెట్లో చూసే ఉంటారు కదా అందరూ. ఇదిగోండి, కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఫస్ట్ వచ్చేసి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ అండి. ఎమరాల్డ్ గ్రీన్ కలర్కి light brown colour border. Saree వచ్చేసి డిజైన్ అయితే ఇలా నిలువు లైన్స్ డిజైన్ లాగా వచ్చేసిందండి. డిజైన్ అయితే చాలా బాగుంది. ఇదిగోండి, శారీ మొత్తం ఇలా శారీ మొత్తం ఇలా డిజైన్ అయితే రన్ అవుతుందండి. బోర్డర్ వచ్చేసి జరీ బోర్డరు. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా బోర్డర్ కలర్ ప్లెయిన్ ఇచ్చేసాడు. హ్యాండ్ పర్పస్ బోర్డర్ ఇచ్చాడు. ఇదిగోండి, ప్లెయిన్ అయితే ఇది ఒక మీటర్ వరకు ప్లెయిన్ వస్తుంది. ఆఫ్టర్ ఇదంతా డిజైన్ రన్ అవుతుందండి. శారీస్ అయితే లుక్ వైజ్ చాలా బాగున్నాయి. బోర్డర్స్ కూడా చాలా యూనిక్గా ఉన్నాయండి ఫ్లోరల్ డిజైన్తో. దానిలోనే నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది స్నఫ్ కలర్. ఇది ఆపోజిట్ కాంబినేషన్ అండి. ఇందాటిది శారీ వచ్చేసి ఎమరాల్డ్ గ్రీన్, బార్డర్ వచ్చేసి బ్రౌన్ కదా, ఇది ఆపోజిట్ కాంబినేషన్ అండి. ఇదిగోండి, శారీ వచ్చేసి బ్రౌన్ కలరు, శారీ అంతా ఇలా బ్రౌన్ కలరు, పళ్ళు వచ్చేసి గ్రీన్ కలరు, అదే సేమ్ గ్రీన్ కలరు బ్లౌజ్ అండి. హ్యాండ్ పర్పస్ ఇలా బోర్డర్ అయితే ఇచ్చేసాడు. ఒక మీటర్ ప్లెయిన్ వస్తుంది. ఆఫ్టర్ డిజైన్ రన్ అవుతుందండి. శారీస్ అయితే క్వాలిటీ చాలా బాగున్నాయండి. అలానే పట్టు చీరలు అన్నీ బరువుగా కూడా ఏమి లేవండి మరి. ఇదిగోండి, నెక్స్ట్ వన్ వచ్చేసి రత్నావళి కలర్ అండి. ఇది ఎప్పుడో ఇంతకు ముందు పట్టు చీరలు వచ్చాయండి కాంబినేషన్. రత్నావళికి బ్లూ బోర్డర్, ప్లెయిన్ శారీస్ వచ్చాయి. ఇలాంటి ప్లెయిన్ శారీస్లో వచ్చాయి రత్నావళి బ్లూ బోర్డర్, నేవీ బ్లూ బోర్డర్లు వచ్చాయి. ఆ కాంబినేషన్ అయితే వచ్చిందండి. శారీస్ అయితే లుక్ వైజ్ చాలా ట్రెడిషనల్గా ఉన్నాయండి. ఇదిగోండి, శారీ మొత్తం ఇలా రత్నావళి colour, navy blue colour border అండి. ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అప్పుడు పెళ్లి పెళ్ళిళ్ళకి పట్టు చీరలు తీసేవాళ్ళు కదా, ప్లెయిన్ పట్టు శారీస్, వాటిలో వచ్చేదండి ఈ కలరు. ఇదిగోండి, నేవీ బ్లూ బ్లౌజు. శారీ వచ్చేసి ఇది ట్రెడిషనల్ లుక్ అయితే ఉన్నాయండి శారీస్. డిజైన్లు కూడా చాలా ట్రెడిషనల్గా ఉన్నాయి.
నెక్స్ట్ ఇంకో డిజైన్ అండి. ఇవన్నీ అవన్నీ ఇలా నిలువు లైన్స్ లాగా వచ్చి ఫ్లవర్స్ డిజైన్ వచ్చింది కదండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ డిజైన్ అండి. ఇది వచ్చేసి మంచి రాణి పింక్ కలర్ కి గ్రీన్ కలర్ బార్డర్ అండి. ఇదైతే చాలా బాగుంది పింక్ కలరు. ఇప్పుడు పట్టు చీరల్లో కూడా పేస్టల్ షేడ్స్ వస్తున్నాయి కానండి, ఇంతకు ముందు ఇలా ట్రెడిషనల్ కలర్సే వచ్చాయి పట్టు చీరలు అంటే. ఇదిగోండి హ్యాండ్ పర్పస్ ఇది బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి, మీటర్ ప్లెయిన్. ఇప్పుడు కానీ పసుపు చీరల్లో కూడా పేస్టల్ షేడ్స్ వస్తున్నాయి. ఇంతకు ముందు అయితే అసలు ఇలానే పట్టు చీరలు అంటే ఇలా ట్రెడిషనల్ కలర్సే వచ్చాయండి. వేర్ చేస్తే చాలా అయితే ఇలా గ్రాండ్గా ఉంటుందండి. పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్స్కి కానీ టెంపుల్స్కి వెళ్ళడానికి దేనికైనా సరే చాలా అంటే చాలా బాగున్నాయండి. చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. దానిలోనే మంచి గ్రీన్ కలర్ అండి. ఇది గ్రీన్ కలర్కి బ్రౌన్ కలర్ బార్డరు. అందరూ వీడియోస్ అయితే చూసి కావాల్సిన వాళ్ళు కొనుక్కొని వదిలేస్తున్నారండి. వీడియో అన్న అయితే లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. మీరు వీడియోస్కి లైక్ చేసి కామెంట్ చేస్తే ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతాయండి మన శారీస్. ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ యూజ్ అవుతాయి అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్కి బ్రౌన్ కలర్ అయితే బోర్డర్ వచ్చేసింది. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి బ్రౌన్ కలరు శారీ ఇదండి. శారీస్ అయితే లుక్ వైజ్ అయితే చాలా బాగున్నాయండి, చాలా గ్రాండ్గా ఉన్నాయి అన్నీ. ఎమరాల్డ్ గ్రీన్ కలర్ అండి, మంచి ఎమరాల్డ్ గ్రీన్ కలర్కి బోర్డర్ వచ్చేసి బ్రౌన్ కలర్ అండి. శారీస్ అయితే అన్ని ట్రెడిషనల్ కలర్స్ ఏనండి. ఈ మధ్య అన్ని ప్రతి దానిలో పేస్టల్ షేడ్స్ చూసి చూసి అలవాటు అయిపోతుంది, కానీ ఇవైతే చాలా మంచి లుక్ ఉన్నాయండి. ఎమరాల్డ్ గ్రీన్కి నేరేడుగాయ కలర్ అని వచ్చేమోనండి, డార్క్ కొంచెం నేరేడుగాయ కలర్లో ఉంది. శారీస్ మాత్రం ఇవి ఎవరు ఫంక్షన్స్కి వేర్ చేసినా కానీ చాలా నిండుగా ఉంటాయండి. పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్కి చాలా బాగుంటాయి, చాలా రిచ్ లుక్ వస్తాయండి శారీస్ అయితే.
నెక్స్ట్ వన్ కూడా మంచి రాణి ఈ డిజైన్లో, ఇందాక ఆ డిజైన్ వేరు ఈ డిజైన్ వేరు కదండి. దీనిలో కూడా మంచి రాణి కలరు, రాణి కలర్కి గ్రీన్ బోర్డర్ అండి. అన్నీ ఓపెన్ చేయట్లేదు, ఊరిక డిజైన్ కోసం చూపిస్తున్నాను. ఇది వచ్చేసి రాణి కలర్కి మంచి గ్రీన్ కలర్ బోర్డర్ అండి. పళ్ళు కూడా green colour, blouse green colour అండి. దానిలోనే నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి ఇందాక ఎమరాల్డ్ గ్రీన్కి చూసాం కదండి నేరేడుకాయ కలర్ బోర్డర్, ఇది రివర్స్ అండి. ఇదిగోండి ఎమరాల్డ్ బ్రౌన్ కూడా కాదండి, బ్రౌన్ అంటే ఇది వస్తుంది, ఇది కొంచెం షేడ్ తేడా కనపడుతుంది కదండి బ్రౌన్కి దీనికి షేడ్ తేడా, కొంచెం షేడ్ అయితే వేరియేషన్ ఉందండి. Emerald green colour border. Saris అయితే చాలా గ్రాండ్గా ఉన్నాయండి. కాస్ట్ వచ్చేసి, కాస్ట్ చెప్పలేదు కదా, కాస్ట్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ అండి. సెవెన్ హండ్రెడ్ షిప్పింగ్ కాస్ట్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. ఇది వచ్చేసి మంచి సంపంగి గ్రీన్ కలర్ అండి. సంపంగి గ్రీన్ కలర్కి గ్రీన్ కలర్ బోర్డర్ అండి. ఇది వచ్చి సంపంగి గ్రీన్ కలర్కి గ్రీన్ కలర్ బోర్డర్. శారీ మొత్తం ఓవరాల్ ఇలా డిజైన్ అయితే చాలా బాగుందండి. ఇదిగోండి లుక్ అయితే చాలా బాగుంది. ఓవరాల్ అంతా ఇలా డిజైన్ వచ్చేస్తుంది. అది కచ్చింగ్లో ఒక ఒక్క మీటర్ వరకు ప్లెయిన్ ఉంది చూసారు కదండి, అది తప్పితే మిగతా అంతా శారీ అంతా చాలా రిచ్ డిజైన్ అయితే రన్ అవుతుందండి. దానిలోనే ఇది కూడా రత్నావళి బ్లూ కలర్కి dark navy blue colour border అండి. కొంచెం పెళ్ళిళ్ళకి వాటికి గ్రాండ్గా ట్రెడిషనల్గా కావాలనుకున్న వాళ్ళు చాలా చక్కగా తీసేసుకోవచ్చండి. ఇది వచ్చేసి ఎమరాల్డ్ గ్రీ, ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ఇది ఎమరాల్డ్ గ్రీన్ కాదు, మంచి గ్రీన్ కలర్. ఇంతకుముందు పట్టు చీరల గ్రీన్ వచ్చేది కదా, ఆ గ్రీన్ కలర్కి బ్రౌన్ కలర్ బోర్డర్ అండి. మంచి గ్రీన్ కలర్ ఇది. ఎన్ని పేస్టల్ షేడ్స్ వచ్చినా కానీ ఈ కలర్స్ లుక్కే వేరండి. ఇది వచ్చేసి దానిలోనే డార్క్ గ్రీన్ అండి. ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ కలరు. ఇందాక దానికి ఇది వేరియేషన్ ఉందండి గ్రీన్లో. ఇది డార్క్ గ్రీన్కి మెరూన్ కలర్ బ్రిక్ రెడ్ అండి. బ్రిక్ రెడ్ వచ్చేసి బోర్డరు. ఇదిగోండి శారీ మొత్తం ఓవరాల్ లుక్ అయితే ఇది. ఇది వచ్చేసి బ్రిక్ రెడ్, రెడ్లో కూడా డార్క్ కొంచెం మెరూన్ రెడ్ కాదు, రెడ్ కాదు బ్రిక్ రెడ్ లాగా ఉందండి షేడ్ అయితే.
శారీస్ అయితే లుక్ వైజ్ అయితే చాలా గ్రాండ్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఫంక్షన్స్కి వాటికి గ్రాండ్ లుక్ కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా తీసేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ డిజైన్లో స్నఫ్ కలర్ అండి. ఎవరైనా శారీస్ నచ్చినట్టయితే ఇప్పుడు త్రీ డిజైన్స్ చూపించానండి మొత్తం. నేను త్రీ డిజైన్స్లో కలర్స్ చూపించాను. ఎవరైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మంచి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ బోర్డర్ అండి. మొన్న ఒక ఫోర్ డేస్ వీడియోస్ అయితే లేట్ అయిందండి. ఇక్కడ నుంచి బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ చేసేద్దాము. రేపు వచ్చేసి కథాన్స్ చేద్దామండి వీడియో. ఈ శారీస్ కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. నిన్న సాఫ్ట్ సాఫ్ట్ సిల్క్లో కూడా అన్నీ అయిపోయినాయండి, కొన్ని ఉన్నాయి. శారీస్ కాస్ట్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. Thank you for watching. Thank you all.